ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు అనుసరింప బోధింపుడు. ఇదిగో, లోకాంతము వరకు సర్వదా నేను మీతో నుండును అని అభయమొసగెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, నీ కుమారుడు యేసయ్య ద్వారా మనకు రక్షణ మార్గాన్ని చూపించినందుకు మీకు ధన్యవాదములు చెల్లించుచున్నాము. సకల జనులను నీ శిష్యులుగా చేయమని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున వారికి జ్ఞానస్నానం ఇవ్వమని, వారిని నీ వాక్యంలో స్థిరపరచమని మాకు దయచేయుము ప్రభువా. ఈ పనిని నీవు మా చేతుల ద్వారా నెరవేర్చుము దేవా. ఏసయ్యా, నీ ఆత్మశక్తిని మాకు అందించు, భయాన్ని తొలగించు, ధైర్యాన్ని నింపుము. నీవు చెప్పినట్లుగా లోకాంతము వరకు మాతో ఉన్నావని తెలిపిన నీ మాటలలో మేము నమ్మకం పెట్టుకుంటున్నాము ప్రభువా. ప్రతి జీవాన్ని నీ సత్యంలోకి చేర్చుటకు మమ్ము ఉపయోగించమని, త్రియేక సర్వేశ్వర, నీ మహిమకు ఈ జీవితం అంకితం అవ్వమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.